మన దేశ తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ జన్మదినం నవంబర్ పద్నాలుగు బాలల దినోత్సవంగా జరుపుకోవటం ఆనవాయితీ. అదేవిధంగా ఈ నవంబర్ పద్నాలుగు శుక్రవారం ఉదయం మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ, భారత్ కేర్స్ లైఫ్ లైన్ ఫౌండేషన్ సంయుక్త ఆధ్వర్యంలో నగరపాలక సంస్థ ప్రధాన కార్యాలయం ఎదుట బాలల దినోత్సవం, బాలల హక్కుల వారోత్సవాలను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో వివిధ పాఠశాలలు, కళాశాలల విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ additional commissioner K Shakuntala, foundation director Akkala Vamsireddy, executive director Trinath Reddy, office admin K Sanjay Reddy తదితరులు పాల్గొన్నారు. తొలుత జ్యోతి ప్రజ్వలన అనంతరం తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ చిత్రపటం వద్ద పుష్పాంజలి ఘటించారు. అనంతరం నిర్వహించిన ర్యాలీని అడిషనల్ కమిషనర్ కె శకుంతల ప్రారంభించారు. ర్యాలీ గౌతమ్ బుద్ధ రోడ్లో ట్రావెలర్స్ బంగ్లా వరకు కొనసాగి తిరిగి కార్పొరేషన్ వద్దకు చేరుకుంది.
పిల్లలందరికీ కూడా చాచా నెహ్రూ పుట్టినరోజు చిల్డ్రన్స్ డే సందర్భంగా విచ్చేసిన పిల్లలు, పెద్దలు అందరికీ కూడా శుభాభినందనలు. ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టించిన మన యొక్క భారత్ cares and cares life line N G O organisation వారికి మరీ ముఖ్యంగా శుభాభినందనలు. ముఖ్యంగా ఆ, మీరందరూ కూడా చక్కగా ninth class, eighth class students అయి ఉంటారు. ఇప్పటికీ మీ అందరికీ కూడా ఈ యొక్క కార్యక్రమం ఉద్దేశం మనందరికీ బాగా తెలుసు. ఇంతకు ముందే మన ఆర్గనైజేషన్ వాళ్ళు పాటలు పెడుతున్నప్పుడు ఆ పాటలు వింటుంటే దాంట్లోనే మనకు మెసేజ్ ఉంది చాలా చక్కగా. పెరిగి పెరిగి పిల్లలే పెద్దలవుతారు, ఆ పెద్దలే వారి తప్పులతోటి మళ్ళా అలకపుని అట్లా పిల్లల్లాగా ప్రవర్తిస్తారని. ఎనీహో నేటి పిల్లలే రేపటి పౌరులు అనే సూక్తిని మనం గనక తెలుసుకుంటే మొట్టమొదటి రోజు నుంచే మన చైల్డ్హుడ్ డేస్ నుంచే కావాల్సిన మూలాలు, మన యొక్క క్రమశిక్షణ, మన యొక్క సంస్కృతి అందించిన ఆ యొక్క భావజాలాన్ని అందిపుచ్చుకోవాలి. చాచా నెహ్రూ ఏం చెప్పారు, వారి పిల్లల్ని అభిమానించటం, పిల్లల కోసం కార్యక్రమాలు ఏర్పాటు చేయటం ఏ విధంగా అయితే స్ఫూర్తిదాయకంగా ఉందో అదే రకంగా మరి వివేకానంద, అదే స్వామి వివేకానంద, అదే విధంగా సుభాష్ చంద్రబోస్, అదే విధంగా వల్లభాయ్ పటేల్ తదితరులందరూ వారి యొక్క ప్రభావంతో మనల్ని ఎంత ప్రభావం చేశారనేది తెలుసుకోండి. వారి పుస్తకాల గురించి, వారు చెప్పిన భావజాలం గురించి తెలుసుకోండి. Awake courage not stop until the reach gold అంటూ వివేకానంద చెప్పారు. అదే విధంగా కొంత నాకు అదే విధంగా తన యొక్క ఒక చిన్న శక్తితోటి ఆజాద్ హింద్ ఫౌజ్ ఫౌజును తీసుకొచ్చి మరి సుభాష్ చంద్రబోస్ ఎంతో ప్రభావితం చేశారు. నేను మీ అందరికీ చెప్పేది ఏంటంటే, మనము మనకి ఎవరు ఈ దీన్ని ఇది ప్రభావవంతమైన మనుషుల గురించి తెలుసుకోండి, మనం కూడా ప్రభావితం అవుతాం. అదే విధంగా కాంటెంపరీగా ఏదైతే ప్రభావం చేస్తున్నారో మీ జనరేషన్ నుంచి మీ దగ్గర నుంచి వస్తున్న వాళ్ళని, వాళ్ళ గురించి కరెంట్ అఫైర్స్ లో రోజుకు ఒక పది నిమిషాలు మార్నింగ్ అసెంబ్లీ అవర్స్ లో స్కూల్లో చదివి వినిపిస్తుంటే వాళ్ళ గురించి మనం ఏం తెలుసుకోవాలి పద్నాలుగు పదిహేను సంవత్సరాల్లో అనేది కూడా ఎదగాలి. ఒక టైంకి ఒకానొక రోజుల్లో మేం ప్రభావితమైన మనుషులు, ఈ రోజు మీరు ప్రభావితమైన మనుషుల గురించి మాట్లాడుకుంటే కొంచెం దానివల్ల చాలా బాధ కలుగుతుంది. ఒకానొక రోజుల్లో మా మా చైల్డ్హుడ్ డేస్ లో, మా కాలేజ్ డేస్ లో వివేకానంద గురించి, రామకృష్ణ పరమహంస గురించి, నెహ్రూ గారి గురించి, అదే విధంగా గాంధీ గారి గురించి, వీరందరి గురించి చాలా ప్రభావంగా ఉండేది. గాంధీ గారి గురించి ఆ రోజుల్లో పర్సనల్ గా చెప్పాలి అంటే నేను నాన్ వెజ్ తిన్ను. అందరూ ఏంటి నాన్ వెజ్ ఏదన్నా భోజనాలప్పుడు తిన్ను అంటే శనివారమా గురువారమా అని అడుగుతారు. శని గురువారాలు కాదు, నేను అసలు తిన్ను అంటారు. అంటే బై కల్చర్ కాదు, బై ఇది కాదు, అంటే కుటుంబం తినేది అయినప్పటికీ. ఎందుకు అంటే నిజంగా చెప్తున్నాను, గాంధీ గారి గురించి ఒక్క చాలా ప్రభావితంగా ఉండేది ఆ రోజుల్లో eighth class ninth class days లో. గాంధీ గారు అంటే ఆయన అహింస, పరమత సహనం, ఇతరులతో ఎట్లా ఉండేవారు అదంతా. అదే రకంగా సేమ్ టైం బుద్ధుడు అన్నా కూడా అంతే అభిమానంగా ఉండేది. బుద్ధుడి బొమ్మని ఒకసారి డ్రాయింగ్ కాంపిటీషన్ లో గీస్తే అదేమైనా ట్రేసింగ్ పేపర్ తో గీసారా అని అడిగారు. అంటే ట్రేసింగ్ పేపర్ కాదు, నేను డ్రాయింగ్ మీద మంచి పట్టు ఉన్నదాన్ని కాదు, ఆ ఇష్టం అభిమానం అంటే వాళ్ళ ప్రభావంతో అట్లా ఉండేది. అదే విధంగా వివేకానంద మీద అయితే రామకృష్ణ పరమహంస వాళ్ళు ఒక్కొక్క స్కూల్స్ మధ్యలో వివేకానంద ఆలోచన విధానాల మీద ఎస్ఏ రైటింగ్లు, క్విజ్ కాంపిటీషన్లు, ఇలాంటి స్పీచెస్ అంటే ఎలక్యూషన్ కాంపిటీషన్లు పెట్టేవాళ్ళు. ఆ పెట్టినప్పుడు కొన్ని పుస్తకాలు ఇచ్చేవాళ్ళు వాళ్ళు. ఆ పుస్తకాలు చదువుతూ ఉంటే ఎంత ఉద్వేగంగా ఎంత బాగుండేదంటే, అంటే కొంత బ్లడ్ ఇవ్వండి, నేను నాకేం అక్కర్లేదు, నేను ఈ దేశాన్ని మారుస్తాను అలా అంటున్నప్పుడు. అదే విధంగా నెహ్రూ గారి మీద కవితలు ఆయన చనిపోయినప్పుడు ఒక ఎలిజీ రాస్తే ఆ అంత ప్రభావవంతంగా ఉండేది. అంటే వాళ్ళందరి ప్రభావాలు, వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క సమస్ మనకిచ్చిన ఇన్స్పిరేషన్ అనేది మనకి ఎటువంటి మోటివేషన్ కల్పించిద్ది. మనం కూడా ఒక ఆదర్శవంతంగా ఎదగాలి, ఒక ఏదో ఒకటి సాధించాలి, సమాజానికి మనం ఏదైనా చెయ్యాలి, అలాంటి ఆలోచనలు కొంత కొంతైనా ఇన్స్పైర్ చేస్తాయి. నాకు ఈ రోజుల్లో ఏదైనా సోషల్ మీడియాలో చూసినా ఎక్కడైనా చదివినా బాగా ఇన్స్పిరేషన్ గా మన పిల్లలకి ఎవరి గురించి చెప్తూ ఉంటారు? బిల్ గేట్స్, ఆ లేకపోతే సుందర్ పిచాయ్. మీకు తెలుసా సుందర్ పిచాయ్? మన తెలుగు అతనే, మన తమిళ అతనే. ఎక్కడే చదివేసి ఐఐటి చెన్నైలో చేసి ఎక్కడికి వెళ్ళాడో తెలుసా? సిఇఓ.
లేకపోతే సిఇఓ ఈయన ఎవరో తెలుసా, లేకపోతే పద్నాలుగు సంవత్సరాలకే ఒక లక్ష కోటి రూపాయల ప్యాకేజ్ అంట, పదిహేను, ఇదే మనం పిల్లలకి చెప్పుకునేది, ఇదే మీకు ఆదర్శంగా మేము ఇచ్చేది. సో మనలో ఏమవుతుంది, అందరూ అదే కోటి రూపాయల ప్యాకేజ్ సంవత్సరానికి అదే ఇదే దీంట్లోనే వెళ్ళిపోతూ ఉంటున్నారు పిల్లలందరూ. సో ఇంటర్నల్ గా తల్లుల్లోనూ పిల్లల్లోనూ ఇదే ఇదే ఆ భావజాలము దాని వైపే డ్రైవ్ అయిపోయినప్పుడు ఖచ్చితంగా అన్రెస్ట్ అనేది మొదలవుతుంది. అందరూ అదే పరుగులో ఒకే పరుగు అందరూ సాధించలేరు కదా. ఉసేన్ బోల్ట్ లాగానే అందరూ పరిగెత్తగలిగితే ఉసేన్ బోల్ట్ ని మనం ఎందుకు ఈ రోజు దాకా ఒలింపిక్స్ లో చాంపియన్ గా గుర్తుపెట్టుకుంటాము? ఆ పరుగు పందాల్లో వెనుకబడిపోయిన వాళ్ళ మధ్యలో అన్రెస్ట్ క్రియేట్ చేస్తున్నాం తల్లిదండ్రులుగా, సమాజంగా. అందుకే అంటున్నాను, రోల్ మోడల్స్ మారాలి. రోల్ మోడల్స్ ఎప్పుడు అదే కాదు, ప్రతి ఒక్కళ్ళు తన సొంత జీవితంలో తనదైన జీవితంలో కూడా సంతృప్తిగా తను బ్రతుకుతూ నలుగురిని అదే రకంగా బ్రతికించగలిగే ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయాలి అంటే అది చైల్డ్హుడ్ డేస్ నుంచి మనం వాళ్ళకి రోల్ మోడల్స్ గా ఎవరిని ఇస్తున్నాము, రోల్ మోడల్ గా ఎవరిని తీసుకుంటున్నాము. మరి మా టైంలో మాకైతే కనుక నా చైల్డ్హుడ్, అదే చైల్డ్హుడ్ అంటే up to ten year tenth class, after that college days లో అయితే అన్నా హజారే అందరికీ తెలుసు. మీలో ఎంతమందికి తెలుసో చెప్పండి. అన్నా హజారే ఆయన గురించి చదివితే చాలా చాలా ఇదిగా అయిపోయేవారు. సుందర్లాల్ బహుగుణ, అన్నా హజారే, మేధా పాట్కర్, వందనా శివ, ఈ పేర్లన్నీ తెలుసా? వాళ్ళు పర్యావరణానికి కాపాడటానికి ముందుకొచ్చారు. ఈ పర్యావరణాన్ని దా దాచిపెట్టడానికి మనం తర్వాత తరాలకు అందించాలి అని. అలానే ఇంతమంది నేషనల్ లీడర్స్ వీళ్ళందరూ వాళ్ళ గురించి చూస్తే ఎంత ఉక్కు మనిషి, ఎంత ఒక్క మనిషి వల్లభాయ్ పటేల్ ఈ దేశం విచ్ఛిన్నమైపోకుండా ఆ సంస్థలన్నింటినీ వాళ్ళకు ఒక సొంత రాజ్యాలు కల్పించుకోవచ్చు అని ఆ రోజు బ్రిటిష్ వాళ్ళు చెప్పిపోతే, అలా కాదు, మన విత్ ఇన్ ఏపీలోనే ఒక హైదరాబాద్ ఓ సంస్థానం అయ్యి, ఆ సంస్థానం కాదు అదొక స్టేట్ కంట్రీ కంట్రీ అవ్వచ్చు అని అంటే ఎలా ఉంటది? దేశం మధ్యలో ఇంకో దేశం ఏంటి, ఆ దేశానికి ఎక్కడ పోతుంది అని అందరితో మాట్లాడి యునైటెడ్ గా నిలిపిన మనిషిని మనం చదువుకుంటే మనం కూడా ఏదైనా చేద్దామనే ఉద్వేగం వచ్చింది. సుందర్ పిచాయ్ గురించి ఎంతసేపు చదువుకుంటే ఏమొస్తుంది? ఒక్కడు అవుతాడు ఎవరో ఒకళ్ళు, అదే అల్టిమేటం కాదు కదా. సో నేను అల్టిమేటం గా చెప్పగలిగేది ఒకటేను, మనం ఈ రోజు చిల్డ్రన్స్ డే చిల్డ్రన్స్ డే అనేది ఏర్పాటు చేసింది. చిల్డ్రన్ హక్కులు ఉన్నాయి కొన్ని, బాలలు అనే వాళ్ళు చదువుకోవాలి, స్కూల్ అవుట్ ఆఫ్ స్కూల్ ఉండకూడదు. అలాగే బాలలకు కొన్ని హక్కులు ఉన్నాయి, కనీస విద్య, కనీస వసతులు, వాళ్ళకి సంబంధించిన వాటన్నిటికీ, వీటన్నిటి గురించి మనం ఒక రోజును జరుపుకోవాలనే ఉద్దేశంతో ఈ చిల్డ్రన్స్ డే సందర్భంగా జరుపుకుంటున్నాము. సేమ్ టైం వీళ్ళకి ఇస్తున్న మన మానసిక ప్రెజరు ఇవన్నీ కూడా రిలీఫ్ అయ్యేటట్లు, వాళ్ళని మనం మంచి భవిష్యత్తు వైపు నడిపించేటట్లుగా ఉండాలని కోరుకుంటూ మీ అందరికీ కూడా మరోమారు చిల్డ్రన్స్ డే సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ, మరీ ముఖ్యంగా భారత్ కేర్స్ లైఫ్ లైన్ ఎన్జిఓ ఆర్గనైజేషన్ కి ముఖ్యంగా వంశీరెడ్డి గారికి అభినందన తెలియజేస్తున్నాను. వంశీరెడ్డి గారు చాలా కార్య ముందుకు వస్తున్నారు, చెయ్యాలి అనే దాంతో మనము ఆయన మొదలు పెట్టారు. మొదలుపెట్టి చెయ్యాల్సింది చాలా ఉందని చాలా డిస్కషన్లు కూడా చేస్తూ ఉన్నాము. కొన్ని కొన్ని రోజులు చూసినట్లయితే కనుక ఎంత కూడా డిస్కస్ చేసాము. పిల్లలు ఆ వాళ్ళకు ఉండే పరిస్థితులు వీటన్నిటిలో మనం ఈవినింగ్ టైం స్టడీ అవర్స్ కల్పిద్దాం వాళ్ళకి. మీకు ఏదైనా అవసరమైతే మీరు స్టడీ చేయండి, నేను అక్కడ ఉండే దగ్గరలో ఉండే స్కూల్ ని మీకు పర్మిషన్ ఇప్పిస్తాను, evening hours four to six study hours collect చేయడానికి అన్నాను. దాంట్లో కూడా మేము కలిసి వస్తామని చెప్పాము. ఏది చెప్పినా ఎంత చెప్పినా అల్టిమేట్ గా ఒక్కటే, ఈ రోజు ఈ క్షణంలో ఈ పిల్లలకి మనం ఏం చేయగలుగుతామో అదే మనం చేయగలిగేది. వాళ్ళని మానసికంగా కావచ్చు, శారీరకంగా కావచ్చు, అదే విధంగా దృఢత్వంలో ఆధ్యాత్మికంగా కావచ్చు, వాళ్ళని దృఢంగా తీర్చిదిద్దగలిగే అవకాశం ఇప్పుడు మాత్రమే మనకుంది. కాబట్టి అప్పుడు చేయటం కోసం మనందరం కలిసి ఎన్జిఓస్ కావచ్చు, గవర్నమెంట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా కలిసి పనిచేసినప్పుడే ఇది సాధ్యమవుతుంది. చేయాల్సింది చాలా ఉంది, కలిసి పనిచేద్దామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ I'm thankful you very much. Thank you very much.
Bharat Cares Life Line Foundation ఈరోజు మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థలో బాలల దినోత్సవ వారోత్సవాలు నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా మొట్టమొదటి రోజు నవంబర్ పద్నాలుగున మంగళగిరి తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్ నందు అడిషనల్ కమిషనర్ శకుంతల గారిని ముఖ్య అతిథిగా పిలిచి ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. అలాగే నవంబర్ పదిహేడవ తారీఖున గండాలయపేటలో ఉన్నటువంటి ఎవరైతే స్కూల్కి వెళ్ళిన పిల్లలు ఉన్నారో అలాంటి పిల్లలందరికీ కూడా బ్రిడ్జ్ కోర్సులు ఇవ్వటం కూడా జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమంలో చివరి రోజు అంటే నవంబర్ ఇరవయో తారీఖు చైల్డ్ రైట్స్ డే రోజు కూడా ఆ ఆ రోజు క్లోజింగ్ సెరమనీలో మన పిల్లలందరినీ కూడా ఇలాగే పిలిచి కార్యక్రమాలు మొదలు పెడతాం జరుగుతుంది. మా foundation Bharat Cares Life Line Foundation already Mangalagiri Tadepalli నగరపాలక సంస్థలో బెగ్గింగ్ ఎరాడికేషన్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది. మరియు షెల్టర్ హోమ్ అంటే నైట్ సర్వే చేసి నైట్ షెల్టర్ హోమ్స్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే గుంటూరు జిల్లాలోని అన్ని మండలాల్లో అంటే పద్దెనిమిది మండలాల్లో దాదాపు గుంటూరు జిల్లాలోని పద్దెనిమిది మండలాల్లో స్కాలర్షిప్ ఎగ్జామినేషన్స్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ స్కాలర్షిప్ ఎగ్జామ్స్ ఎవరైతే క్వాలిఫై అయ్యి మంచి మార్కులు వస్తాయో వాళ్ళకి రెండు వేల ఐదు వందల నుంచి ఇరవై ఐదు వేల వరకు కూడా ప్రైజులు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇంటర్ పిల్లలకి ఎవరైతే ఇంటర్ ఇంటర్ ఫస్ట్ ఇయర్ మరియు సెకండ్ ఇయర్ చదువుతున్నారో వాళ్ళకి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ మరియు మెరిట్ కమ్ స్కాలర్షిప్ ఎగ్జామినేషన్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. వాళ్ళకు కూడా సేమ్ ఇలాగే స్కాలర్షిప్ ఎగ్జామ్ రాసిన క్వాలిఫై అయిన వాళ్ళందరికీ కూడా ప్రైజ్ మనీ కూడా ఇవ్వడం జరుగుతుంది. మేడం రండి.